నాకు వ్లాగులు తీయడం రాదు, వీడియోస్ చేయడం రాదు, వంట చేయడం వచ్చు, తినడం బాగా వచ్చు, ఎడిటింగ్ రాదు, తమ్నేల్స్ చేయడం రాదు. ఏమి రాని కాడికి యూట్యూబ్ పెట్టి ఏం ప్రయోజనం? శాలరీ, యూట్యూబ్ శాలరీ రాదు, ఇంట్లో శాలరీ రాదు. Why God why? ఇది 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 చేసాక మళ్ళీ కలుద్దాం. ఈ ఫోన్ సపోర్ట్ చేయదు. ఇందులో ఎన్ని ఉన్నాయి గుడ్లు? ఇంకో 3 గుడ్లు ఉన్నాయి. అవి రేపటికో ఎల్లుండికో ఏమో. నన్ను తప్ప అందరినీ ఫోకస్ చేస్తుంది. అటు వెళ్ళినా ఫోకస్ చేస్తుంది, ఇటు వెళ్ళినా ఫోకస్ చేస్తుంది. అందో జీవితం. జీవితం అంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. ఎక్కువ తొలిమెట్టు తర్వాత తెలీదు, తర్వాత ఏదో తెలీదు. కానీ ఈ ఫోన్ ప్రాబ్లమా, మైక్ ప్రాబ్లమా, స్టాండ్ ప్రాబ్లమా, మెయిన్ ప్రాబ్లమా నాకేమైతే అర్థం కావడంలే. ఇప్పుడు వంట చేయాలి. దీన్ని ఎడిట్ చేయకుండా అలాగే అప్లోడ్ చేస్తాను, అదే చేద్దాం అనుకుంటున్నాను. ఫోన్ అస్సలు అస్సలు సపోర్ట్ చేయట్లేదు, ఏమో అర్థం కావడం లేదు. చపాతీ అంట, చపాతీ చపాతీలు చపాతీలు తినాలి. అందరూ చక్కగా తీస్తారు వీడియోస్, నాకెందుకు వీడియో షూట్ చేయడం కూడా రావట్లేదు దేవుడా. ఛీ. నాకెందుకు వీడియో షూటింగే రావట్లేదు అసలు. ఆ గుడ్లు మీరు పక్కన బొజ్జండి, చపాతీ కలుపుకొని అప్పుడు మీకు మేరే జిందగీ పిచ్చ. తర్వాత ఒక సాల్ట్ వేయాలి, ఆ తర్వాత నూనె పోయాలి, తర్వాత నీళ్ళు పోయాలి, తర్వాత నా తలకాయ వేయాలి. ఇదే జరుగుతుంది.
ఇదిగో నేను ఈడ తిరుగుతుంటే ఫోన్ ఆ పక్కకి వెళ్ళి ఏం చేస్తున్నావు, ఆ పక్కన ఏం చేస్తున్నావు, నేను ఈ పక్కన ఉంటే ఇటు తిరుగు, తిరిగిటో మర్యాదకు తిరుగుతావా లేదా, తిరిగిటు, ఇటు తిప్పు, తిరిగిటు. అరనే ఎవరు లేకుండా మట్టుకు ఏదో నెతికేస్తుంది, ఉన్న వాళ్ళని ఒకటి షూట్ చేస్తా లేదు. దీంట్లో ఉప్పు వేయాలా, నీళ్లు పోయాలా, నూనె పోయాలా. మీకు ఇది ఫన్నీగా ఉండొచ్చు, కానీ నాకు చాలా పెద్ద టాస్క్లా ఉంది వ్లాగ్ షూట్ చేయడం. నిజంగా ఆ వ్లాగులు షూట్ చేసే మహానుభావులకి వందనం వందనం వందనం. ఈ పాలు మరిగిపోయినాయి. తర్వాత ఉప్పు తీయాలా, తర్వాత ఒక గరిటె నూనె పోయాల. వెరీ బిగ్ టాస్క్, మీకు అర్థం కావట్లేదు, చాలా పెద్ద టాస్క్. చెయ్యి చూసారా ఎంత గట్టిగా ఉందో. ఇందాక చేతిలో శుభ్రం కడుక్కున్నా, ఇప్పుడు దీన్ని పిసుకుడే పిసుకుడు. నేను నాకు తెలిసి వీడియో మొత్తం అవుతుంది కానీ రెసిపీ చెప్పే వీడియో కదబ్బా, సరదాగా ఫన్నీగా షూట్ చేస్తున్నా. అసలు ఎలా చూస్తారో జనాలు. ఇలా ఉన్నాను ఏమనుకోకండి, ఇంట్లో ఇలానే ఉంటాను. ఇందులో కాస్త నీళ్ళు పోయాలి. ఇప్పుడు మనకి ఎవరైతే కోపం ఉందో వాళ్ళని తలుచుకొని బాగా కలిపి కలిపి నానపెట్టి పక్కకు పెట్టాలి. నిజంగానే ఈ వంట చేసుకుని తినాలి. ఇవన్నీ కనిపెట్టిన వాళ్ళని దొరికితే మటుకు పిచ్చా కొట్టుడు కొట్టాలని ఉంది. అది మనల్లో ఉంటే షూట్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఆగండి.
అవుతుంది అవుతుంది అవుతుంది. ఓ ఛార్జింగ్ కూడా లేదంట. ఇది విధి ఎంత వింత నాటకం. ఏదో ఒక పాట పాడాలి వంటలు చేసుకున్నప్పుడు అనిపిస్తుంది, కానీ ఆ పక్కింటోళ్ళు ఈ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏమన్నా భయపడతారేమో అని ఆగుతున్నా. కానీ ఏదంటే ఈ పాటకి ఇది చూడు, ప్లేట్లో తిన్నకుండా ఆడిడిగా పోతుంది ఇది. ఈ చపాతీ ముద్ద పిల్లలే మాట వినరు అనుకున్నాను, ఆఖరికి చపాతీ పిండి కూడా మాట వింటలేదు. ఏందో ఈ బ్లాగులు చేసేటోళ్ళకి కష్టాలు. వీడియో షూట్ అవుతుందో లేదో. ఉండండి, ఫ్రంట్ కెమెరా పెట్టుకొని వస్తా. పిసుక్కోవాలి కదా, ఇది బాగా పిసకాలి.